ఆస్తులకు, అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం వెంటనే, అగ్రిగోల్డ్ బాధితులకు We want, we want, we want. AgriGold ఆస్తులకు, అగ్రిగోల్డ్ ఆస్తులకు, అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం వెంటనే, అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం వెంటనే, అగ్రిగోల్డ్ బాధితులకు ప్రభుత్వం వెంటనే, అగ్రిగోల్డ్ బాధితులు శిక్షించాలి. అగ్రిగోల్డ్ వెల్ఫేర్ నాయకులపై దాడి చేసిన గూండాల వెంటనే శిక్షించాలి. అగ్రిగోల్డ్ వెల్ఫేర్ నాయకులపై దాడి చేసిన గూండాలను వెంటనే రక్షణ కల్పించాలి. అగ్రిగోల్డ్ ఆస్తులకు.
Nellore నడిగడ్డ మీద ఉన్నటువంటి గాంధీ విగ్రహం ముందు అగ్రిగోల్డ్ సమస్యలతో మిమ్మల్తో మాట్లాడుతున్నాము. అగ్రిగోల్డ్ కంపెనీ తెల్ల జెండా ఊపి ముప్పై రెండు లక్షల మందిని నిలువు దోపిడీ చేసి పదకొండవ సంవత్సరానికి వచ్చింది. మొదట్లో టీడీపీ ప్రభుత్వం ఉంది, తర్వాత వైసీపీ ప్రభుత్వం ఉంది, ఈనాడు మళ్ళా టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు రోజుల్లో కోట్లాది ఆస్తుల్ని అటాచ్మెంట్ చేపించడం జరిగింది. ఆనాడు సిఐడి చీఫ్ గా ఉన్న ద్వారకా తిరుమలరావు గారు నలభై ఐదు రోజుల్లో పదహారు వేల ఎకరాల అగ్రిగోల్డ్ భూములను అటాచ్ చేశారు. మా అసోసియేషన్ కార్యకర్తలు, ఏజెంట్లు, కస్టమర్లు వీరు ఐడెంటిఫై చేసి మరో ఏడు వేల ఎకరాలని సిఐడి ద్వారా అటాచ్మెంట్ చేపించిన ఘనత మా AgriGold customers and agents welfare association. ఈ రోజు రాష్ట్రంలో అనేక మీడియా ఛానల్స్ లో కథనాలు వస్తూ ఉన్నాయి. వందల ఎకరాల్లో ఉన్న ఎర్ర చందనం, జామాయిలు, ఇతర పంట తోటల్ని కలపని అడ్డగోలుగా స్థానిక నిలువు దోపిడీ ముఠాలు కొల్లగొడుతున్నాయి. వాటి నుండి ఆస్తులు రక్షించమని తొమ్మిది మాసాల నాడు ప్రభుత్వం వస్తే రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి గారిని కలిసి అర్జీలు ఇచ్చాము. వారు కూడా సత్వరమే స్పందించి చీఫ్ సెక్రటరీతో ఒక మీటింగు, డీజీపీతో ఒక మీటింగు, సిఐడి చీఫ్ తో ఒక మీటింగు, ఇన్ని జరుగుతూ రీసెంట్ గా తెలుగుదేశం పోలిట్ బ్యూరోలో కూడా ఈ అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేయడానికి ఆలోచిస్తూ ఉన్నారు. ఎస్ఐ వచ్చాడు, మేమందరం వెనక్కి వచ్చేసాం. చివరిలో ఉన్నటువంటి దాని మీద కొంతమంది మూకలు ఒక ఐదు బళ్ళ మీద వచ్చి, కార్ల మీద వచ్చి దాడి చేశారు. వాళ్ళు దాడి చేస్తుంటే ఎస్ఐ మా వాళ్ళని ఎనుగురికి వెళ్ళండి, మీ దండం పెడతా, నాకు మ్యాన్ పవర్ లేదు అంటే ముందుగా ఎస్ఐకి చెప్పి మేము వస్తున్నామని చెప్పి అంతకుముందు ఆయనకు విషయం తెలిసి నడి రోడ్డు మీద నరుకెళ్తూ ఉంటే మరి అలాంటి పోలీస్ అధికారి వారు ధర్మమా అని నేను అడుగుతున్నాను. దీని మీద మళ్ళా అవాకులు చవాకులు సోషల్ మీడియాలో పేలుతున్నారు. ఏదైనా పార్టీలో అంతర్గత గొడవలు ఉంటే మాకు సంబంధం లేదు.
పేరు తిరుపతిరావు, నేను ఈ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈ రోజు ముఖ్యంగా గతం పది సంవత్సరాల నుంచి అగ్రిగోల్డ్ లో నష్టపోయినటువంటి అగ్రిగోల్డ్ బాధితులకి అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మి డబ్బులు ఇవ్వమని కొట్లాడుతూ ఉన్నాం. ఈ మధ్య కాలంలో ప్రత్యేకంగా అగ్రిగోల్డ్ బాధితులకు ఆస్తులు అమ్మి డబ్బులు ఇచ్చేదానికంటే కూడా ఆ ఆస్తుల్లో సంపదను కొట్టేసుకుంటా ఉన్నారు, దాన్ని కాపాడండి దాని మీద ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ప్రత్యేకంగా nellore ఉదయగిరి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా పామూరు ఏరియాల్లో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి జామాయిలు, ఎర్రచందనం ఇవన్నీ కూడా కొట్టేసుకుని పోతా ఉన్నారు. రీసెంట్ గా మేమందరం కూడా మా గౌరవ అధ్యక్షులు ముప్పాల నాగేశ్వరరావు గారు, సిపిఐ పార్టీ నాయకత్వం అందరం కలిసి వరికుంటపాడు పోయి ఆడ కొట్టేసినటువంటి కోట్ల రూపాయల సంపదని కాపాడండి అని చెప్పి ఎంఆర్ఓ గారిని, ఎస్ఐ గారిని అడిగి వస్తా ఉంటే మరి దారుణమైన విషయం ఏంటంటే పట్టపగలు ఎస్ఐ గారి సమక్షంలోనే ఆ దొంగలు కొట్టేసినటువంటి వాళ్ళు మా మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా కొట్టేసినటువంటి ప్రజల సొమ్మును కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా దాన్ని రక్షించమని అడిగినటువంటి మా మీద దాడి చేసినటువంటి వాళ్ళని కూడా శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీని మీద కంప్లైంట్లు ఇచ్చాం, కానీ ఈ రోజు కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. సిఏ పోలీసు వాళ్ళ సైడ్ నుంచి చర్యలు లేవు, డిపార్ట్మెంట్ గవర్నమెంట్ దగ్గర నుంచి చర్యలు లేవు. ఈ రోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కలుస్తాం, వాళ్ళైనా చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
అడ్రస్ మార్పు. పేషెంట్ల సౌకర్యం కొరకు సువిశాల ప్రాంగణంలో అత్యాధునిక వసతులతో మన nellore లో శాంతి స్వీట్స్ పక్క సందు, Vijayamahal gate centre, G K speciality hospital మార్చబడినది. గత పది సంవత్సరాలుగా మన nellore జిల్లా నందు ఐదు వేలకు పైగా కంటి శుక్లముల ఆపరేషన్లు చేసిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ స్వప్న గారిచే అందరికీ అందుబాటులో అత్యాధునిక కంటి వైద్యం. కంటి శుక్లములకు తక్కువ నొప్పితో కుట్లు లేకుండా ఫోల్డబుల్ ఐఓఎల్ తో ఫాకో ఆపరేషన్ చేయబడును. శాంతి స్వీట్స్ పక్క సందు, విజయమహల్ గేట్ సెంటర్, nellore.